వెంకటేశ్వరుని భక్తుడి కథ గరుడుడి రక్షణ. ఒకసారి ఒక భక్తుడు ఎంతో ఆశతో తిరుమల కొండపై వెంకటేశ్వరస్వామి దర్శనానికి బయలుదేరాడు. మార్గమంతా గోవిందా గోవిందా అని పాడుకుంటూ వస్తున్న అతనికి ఏదో అనుకోని అడ్డంకి ఎదురైంది. మధ్యలో ఉన్న ఒక లోయలో అడుగుపెట్టిన వెంటనే గట్టి గాలి, వాన, పిడుగులు పడటం మొదలయ్యాయి. చీకటి పెరిగిపోవటంతో దారి కనిపించలేదు. ఆ భక్తుడు భయంతో నిలుచున్నప్పుడు ఒక్కసారిగా పాము గుంపులు అతని చుట్టూ చేరాయి. వాటి ఫణాలు విప్పి అతనిపై దాడి చేయబోతున్నాయి. ఆందోళన చెందిన భక్తుడు కన్నీళ్లు పెట్టుకుంటూ స్వామీ గోవిందా, రక్షించు అని ప్రాణపణంగా ప్రార్థించాడు. అప్పుడే ఆకాశంలో ఒక గరగరలాడే శబ్దం వినిపించింది. మేఘాల మధ్య నుండి బంగారు కాంతిలో మెరిసే గరుడు తన మహాపక్షరాజు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. గరుడు తన రెక్కలు విప్పగానే ఆ పాములు ఒక్కసారిగా భయపడి చెదిరిపోయాయి. తరువాత గరుడు భక్తుణ్ణి తన వెన్నుపై కూర్చోబెట్టి కొండమీద ఉన్న ఆలయం దగ్గరికి తీసుకువచ్చాడు. అక్కడ అతన్ని మృదువుగా దింపి భక్తుని ముందే కాంతి రూపంలో మాయమయ్యాడు. భక్తుడు ఆశ్చర్యపడి ఒక పూజారినడిగాడు, నేను వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాను, కాని నన్ను గరుడు రక్షించాడు. దీనికి కారణం ఏమిటి అని. దానికి పూజారి చిరునవ్వు చిందిస్తూ చెప్పాడు, వెంకటేశ్వరస్వామికి గరుడు వాహనం మాత్రమే కాదు, ఆత్మ సమానుడు. ఈ కొండపై స్వామిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులను రక్షించటం గరుడు ప్రధాన కర్తవ్యాల్లో ఒకటి. నీవు పాము భయంతో వణికినప్పుడు స్వామి ఆజ్ఞతో గరుడుడే వచ్చి నిన్ను కాపాడాడు అని రహస్యం వివరించాడు. ఇది విన్న భక్తుడు గరుడుడికి కృతజ్ఞతలు తెలుపుతూ స్వామిని దర్శించి పరమానందాన్ని పొందాడు. హ్యాట్ ఇలా ప్రతి తిరుమల యాత్రలోనూ భక్తుల రక్షణకు వరాహస్వామి, గరుడు, అనంతుడు వంటి దివ్యశక్తులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటారని విశ్వాసం.